లెంట్ పన్నెండవ రోజు ప్రార్థన యొక్క శక్తి. ధ్యాన గ్రంథం మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవ వచనం నుండి నలభైవ వచనం వరకు. లెంటు కాలం అనేది దేవుని శోధించడానికి, అతని ముందు వినమ్రంగా ఉండడానికి మరియు మన విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి ఒక పవిత్రమైన సమయం. ఈరోజు లెంట్ పన్నెండవ రోజున మనం ప్రార్థన యొక్క శక్తి గురించి మననం చేసుకుందాం. ఇది అసాధ్యమైన పరిస్థితులను మార్చగల శక్తి, శత్రువును మౌనంగా చేయగల శక్తి మరియు ప్రతికూల సం పరిస్థితుల్లో విజయాన్ని తెచ్చే శక్తి. ఏలియా యొక్క విశ్వాసపు పరీక్ష. ఆ దేశం అంతా ఎండిపోయింది. రెండున్నర సంవత్సరాలుగా వర్షం పడలేదు. అంతటా కరువు వ్యాపించింది. ఇశ్రాయేలీలు బాలుదేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆయన వర్షాన్ని కురిపించగలడని నమ్మారు. కానీ ఏలియా ప్రార్థన మరియు విశ్వాసంతో జీవించే శక్తి ధైర్యంగా బాలు దేవుని ప్రవక్తల ఎదుట నిలబడ్డాడు. ఆహ్వానం స్పష్టంగా ఉంది. ఎవరి దేవుడు అగ్నితో ప్రత్యుత్తరం ఇస్తాడో చూడాలి. బాలు దేవుణ్ణి ప్రవక్తలు ప్రార్థించారు. గట్టిగా అరవడం, నర్తించడం, తమ శరీరాలను కోసుకుని చుండిరి. కానీ ఎక్కడ నుంచి కూడా అగ్ని రాలేదు. వారి దేవుడు మౌనంగా ఉన్నాడు. అయితే ఏలియా ముందుకు వచ్చి ఆశ్చర్యకరమైన పనులు చేశాడు. అతను బలిపీఠం మీద మూడు సార్లు నీరు పోశాడు. మానవ దృష్టిలో చూస్తే ఇది అసాధ్యం. నీరు ఉన్న ప్రదేశంలో అగ్ని రాదు. కానీ ఏలియా ఒక గొప్ప నిజాన్ని తెలుసుకున్నాడు. ప్రార్థన యొక్క శక్తిని. ఏలియా గట్టిగా కేకలు వేయలేదు, ఎలాంటి ప్రత్యేకమైన క్రియలు చేయలేదు. ఆ దేవుని నామాన్నే పిలిచాడు. దేవుని శక్తి ఆ తక్షణమే కనిపించింది. ఆకాశం నుండి అగ్ని పడిపోయింది. బలిపీఠం, హోమ బలి, నీరు, చుట్టూ ఉన్న ధూళి అంతా అగ్నిలో కాలిపోయాయి. ఇది అసలు అసాధ్యం అనుకునే విషయమే, కానీ దేవుని శక్తి చూపబడింది. ఈ సంఘటన చూచిన ప్రజలు యెహోవా దేవుడు ఆయనే నిజమైన దేవుడు అని అంగీకరించారు. ఇది మానవ జీవితాలకు ఎలా వర్తిస్తుంది? ఏలియా ఎదుర్కొన్న శత్రువుల మన జీవితంలో కూడా ప్రతికూలతలు, సమస్యలు మరియు అసాధ్యమైన పరిస్థితులు ఉంటాయి. మీరు విద్యార్థి అయితే కఠినమైన పరీక్షలతో పోరాడుతున్నారా? మీరు ఒక ప్రాజెక్టు డెడ్ లైన్ను చేరుకోవడానికి కష్టపడుతున్నారా? మీరు వీసా అనుమతి కోసం ఎదురు చూస్తున్నారా? మీ విశ్వాసాన్ని ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? మీరు ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారా? మీరు ఆర్థిక కష్టాల్లో ఉన్నారా?
శత్రువు మిమ్మల్ని అపహాస్యం చేయవచ్చు, మిమ్మల్ని అణగదొక్కాలని ప్రయత్నించవచ్చు.
కానీ ఒకసారి మీరు ప్రార్థనలో మోకరిల్తే దేవుడు చింతించని వాడు కాడు. ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు. దేవుని వాగ్దానం మీ మీద ఏర్పరిచిన ఆయుధమేదియు విజయం పొందదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. లెంటు కాలం మనం దేవునిపై నమ్మకాన్ని పెంపొందించుకోవడానికి గొప్ప సమయం. ఏలియాను దేవుడు ఎలా నిలబెట్టాడో అదేవిధంగా ఆయన మిమ్మల్ని కూడా నిలబెడతాడు. మీ ప్రార్థన శక్తివంతమైనది. మీ శత్రువులు పడిపోతారు, ఎందుకంటే దేవుడు మీకు ముందుగా నిలుస్తాడు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు దేవుడు పరిష్కారం. స్వస్థత కోసం ప్రార్థించండి. మీరు శారీరక, మానసిక లేదా ఆర్థిక కష్టాల్లో ఉన్నా దేవుడు నిమిషంలో పరిష్కారము చూపగలడు. యెహోవా రాఫా, దేవుడు స్వస్థపరిచే దేవుడు. మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? దేవుని ముందుకు వెళ్ళి స్వస్థత కోసం ప్రార్థించండి. యెహోవా ఈరే, దేవుడు సమకూర్చే దేవుడు. మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా? మీ అవసరాలను దేవుడి చేతుల్లో ఉంచండి. ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు. ఏలియా చేసినట్లు మీరు కూడా నమ్మకంతో ముందుకు రండి. మీ ప్రార్థన బలిపీఠంపై నీరు పోసినంత అసాధ్యంగా అనిపించవచ్చు, కానీ దేవుడు అగ్నితో ప్రత్యుత్తరం ఇస్తాడు. ప్రార్థన. యెహోవా దేవా, ఈ లెంటు కాలంలో నేను నిన్ను పూర్తిగా నమ్మి నా ప్రతి సమస్యను నీ చేతుల్లో ఉంచుతున్నాను. శత్రువులు ఎదురైనప్పటికీ, పరిస్థితులు కఠినంగా అనిపించినా నేను నిన్ను ఆశ్రయిస్తాను. ఏలియా చేసినట్లు నమ్మకంతో మోకరిల్లి ప్రార్థిస్తున్నాను. నీవే నా సమాధానం, నీవే నా విజయం. యేసు నామంలో ఆమేన్. మీరు ఈ లెంటు కాలంలో విజయాన్ని చూస్తారు. ప్రార్థన చెయ్యండి, విశ్వాసంలో నిలిచిపోండి. దేవుడు అగ్నితో ప్రత్యుత్తరం ఇస్తాడు. లెంటు పన్నెండవ రోజు మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.